అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. వారితో ఇష్టపడుతున్నారనే విషయాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తారు. ఇది చెప్పడానికి అనుకూలమైన రోజు ఇది. మీకు చాలా అదృష్టం కలిసి వస్తుంది. మీకు ఈ రోజు మాత్రము శుభవార్తలే ఖచ్చితంగా అందుతాయి. ఏది జరిగినా మీ మంచికి అని గుర్తుపెట్టుకోండి. ఈ రోజు అదృష్టం మీకు సహకారం అనేది అందజేస్తుంది. మీకు అన్ని కూడా ఇష్టమైన పనులే జరుగుతాయి. ఇష్టమైన వ్యక్తులతోటి సాయంత్రం మంచి సమయాన్ని గడిపే అవకాశం కూడా మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి ఒక సమస్య కూడా ఈరోజు మీరు చక్కగా పరిష్కరించగలుగుతారు. భార్య భర్తల మధ్య మంచి సంబంధాలు ఏర్పడతాయి. భార్య భర్తల మధ్య రాత్రి మంచి సంబంధాలు కలిగి ఉంటారు. ఇక ఈరోజు సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారు బయట సాయంత్రం పూట నడిచేటప్పుడు మాత్రం జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మరియు నల్ల ఆవాలను గుప్పెడ తీసుకొని ఇంట్లో చిలకరించిన తర్వాత మాత్రమే బయటకు వెళ్ళాలి. లేకపోతే మాత్రం వెళ్లకుండా ఉంటేనే మంచిది. అత్యంత వెళ్లాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి పని ఏమదన్నా ఉంటే మాత్రమే వెళ్ళండి. లేకపోతే ఈరోజు సాయంత్రం బయటకు వెళ్లకుండా ఉండటమే క్షేమదాయకంగా ఉంటుంది. ఈరోజు రాశి వారిలో మాత్రం ఎక్కువగా పెద్దల సూచనల సలహాల వల్ల మరి పెట్టుబడులు పెట్టినట్లయితే దాంట్లో ఖచ్చితంగా లాభాలను అయితే పొందగలుగుతారు. అనవసరమైనటువంటి తగవలు, వాదనలు, చర్చలకు దూరంగా ఇతరుల విషయాలలో, సంతానం విషయాల్లో కూడా ఈరోజు అసలు ఎక్కువగా మౌనంగా ఉంటేనే మంచిది. ఎవరికి కూడా సూచనలు, సలహాలు లాంటివి ఇవ్వకుండా మీ పని మీరు చేసుకుంటూ పోండి. ఈరోజు కొన్ని విషయాల్లో మీరు సంతోషంగా ఉంటారు. మరికొన్ని విషయాల్లో కాస్త నిరాశ ఎదురే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి వృత్తిపరంగా ఈరోజు మీకు కొంచెము లాభం అనేది తక్కువగా వచ్చే విధంగా ఉంది. గట్టిగా శ్రమించాల్సి ఉంటుంది. మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు ఉన్నా కూడా మీ ఇష్టదేవత యొక్క అనుగ్రహం వలన అవి తొలగించబడతాయి. సహోద్యోగులతోటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు మృదువుగా, ప్రేమగా మాత్రమే మాట్లాడాలి. వ్యాపారస్తులకు నష్టాలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా ఈరోజు మీకు ఖర్చులు అయితే విపరీతంగా పెరుగుతాయి. నూతన వస్తు, వస్త్ర ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తారు. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. అయితే ఈరోజు మీకు కలిసి వచ్చేటటువంటి కలర్ అయితే మీకు ఆకుపచ్చ రంగు మంచిగా కలిసి వస్తుంది. ఆకుపచ్చ రంగు దుస్తులు కానీ, గాజులు కానీ ఇలాంటివి ఆడవారు ఆకుపచ్చ రంగు ఏదైనా సరే మీరు రుమాలు కానీ ఇలాంటివి పెట్టుకోవడం వల్ల మీకు ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. అదృష్టపు సంఖ్య కనుక చూసినట్లయితే ఈరోజు 5గా ఉంది. ఈరోజు ఈ విధంగా ఈ రాశి వారు మాత్రం కాస్త జాగ్రత్త వహిస్తే మాత్రం విజయాన్ని ఖచ్చితంగా అందుకోగలుగుతారు. సొంతంగా ఇల్లు కొనాలి, వాహనాన్ని కొనాలి అనేటటువంటి కోరికలు తొందరగా నెరవేరుతాయి. 10 మందికి సాయం చేసేటటువంటి స్థాయికి చేరుకుంటారు. కెరీర్ పరంగా మంచి స్థాయిలో ఉన్నారు. మీరు కొన్నాళ్ళ నుంచి మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలన్నింటికీ పరిష్కారం మీకు ఖచ్చితంగా దొరకబోతుంది. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా పెద్దల అంగీకారంతో పెళ్లి కూడా కుదరబోయే అవకాశాలు ఉన్నాయి. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకోవడం అనేది సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వారు మాత్రము ప్లాన్లు చేసుకొని పనులు చేస్తే మంచిది, లేకపోతే గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో ఆటంకాలు రాకుండా ముందు చూపుతో వ్యవహరించాల్సి ఉంటుంది. రుణ బాధలు పెరగకుండా చూసుకోండి. ఉన్నటువంటి అప్పును తొందరగా తీర్చడానికి ప్రయత్నాలు చేయండి. సర్దుబాటు ధోరణితో ఉంటే మంచిది. ధార్మిక కార్యక్రమాల కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేస్తారు. తీర్థయాత్రలకు వెళ్తారు. కీలక వ్యవహారాల్లో తెలివిగా ఆలోచిస్తే ఆపదల నుంచి బయటపడవచ్చు. ఈ రోజు రాశి వారికి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి భుజంగ స్తోత్రం పారాయణం చేస్తే గనక నెగటివ్ ఎనర్జీ అనేది తొలగించబడి మంచి సంబంధాల్లో ఉంటారు. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. బంధుమిత్రులతో కూడా సంతోషంగా గడుపుతారు. స్నేహితులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. కీలక వ్యవహారాల్లో ఆలోచనల ధోరికి ప్రశంసలు అందుకుంటారు. ఒక శుభవార్త మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచే విధంగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం అన్ని కూడా శుభవార్తలు అందుకోవడం అనేది సాధ్యతరం అనేది అవడానికి అనేక అవకాశాలు అనేవి దక్కే అవకాశాలు మాత్రం ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఈరోజు మరి ఈ రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో రాత్రిపూట దీపాలను వెలిగించినట్లయితే గనక ఉన్నటువంటి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి లాంటివి ఉన్నా కూడా అవి చక్కగా తొలగించబడతాయి. అక్కడ ఉన్నటువంటి పేదలకు అన్నదానం చేయండి, దుప్పట్లను పంచిపెట్టండి, చాలా శుభప్రదంగా ఉంటుంది. దోష నివారణ కూడా మరి జరుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.